ఓ పెద్ద కాలం కాడికి పోతాండా నీళ్ళు ఏమైనా చూద్దామని నేను పుట్టినప్పటి నుంచి చూస్తా ఉండ ఆ కాలంలో ఎప్పుడైనా చెంచా నీళ్ళు వచ్చింది చూసినావా ఇప్పుడు నీ పిచ్చి కాకపోతే నేను పొయ్యేలో పన్న చూద్దామని కొన్నేళ్ల క్రితము ఆ కాలంలో ఉండేవి ఇప్పుడు రైతులకు ఉన్నాయి వర్షాలు పడి చెరువులు నీళ్లతో నిండితే సంవత్సరానికి రెండు బట్టలు పండించే వాళ్ళము కానీ ఇప్పుడు తాగడానికి కుక్కెడి నీళ్లు కూడా లేవు అదేంటి పెద్ద మొన్నే కదా వాన పడింది ఒక రోజు వాన ప్రభుత్వం ఇచ్చే పథకం లాంటిది ఆ రోజు గడుస్తుందంటే మళ్ళీ తెల్లారి మామూలే గవర్నమెంట్ నష్టపరిహారం ఇస్తుంది కదా పెద్ద రైతు అనేవాడు నలుగురు భూమి పెట్టే స్థాయి నుంచి అడుక్కునే స్థాయికి దిగజారినాడు ఆ చెరువులకు నీళ్ళు వచ్చేది లేదు మా బతుకులు మారేదే లేదు మా కష్టాలు గుర్తించే నాయకుడు రాకపోతాడా అని మా బతుకులు ఏదో ఆశ తెలుసుకుంటే ఆ రాకపోతాడానికి కన్నీళ్లతో కాదు నీళ్లతో నింపుకోవచ్చు ఎలా మన కళ్యాణదుర్గం నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ తరఫున అమిలిని సురేంద్రబాబు అ నిలబడతా అన్నాడు పిటిపి ప్రాజెక్టు ద్వారా నూట పద్నాలుగు చెరువులకి సాగునీరు తీసుకోసానని ఆమె కూడా ఇచ్చినాడు అవునా మనం అందరం ఆయన్ని గెలిపించుకుంటే మన కాలువలే కాదు మన కళ్ళు కూడా ఆనందంతో నిండిపోతాయి కష్టం తెలిసిన మనిషి మన సురేంద్ర ఆ అన్నకు మనం ఓటేసి కంచంలో అన్నం మెతకవుతాడు అయితే నా ఓటు సైకిల్ కేసు రైతుల కళ్ళలో ఆనందం చూడడమే మన అమిల్నేని సురేంద్రబాబు కల జై తెలుగుదేశం జై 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 సురేంద్రనా సైకిల్ గుర్తుకు ఓటేద్దాం మన కళ్యాణ ని అభివృద్ధి చేసుకుందాం